మీరు don't worry.
ఇక పైసలు తర్వాత చూసినాక.
ఏ పైసలు ఏముంది, పైసలు వాటర్ ముఖ్యం కానీ పైసలు ఏముందండి.
వాటర్ పడ్డాక పైసలు ఇస్తాం.
పైసలు ఇద్దాం, ఇస్తా అని చెప్పిన మళ్ళా.
వాటర్ పడ్డాక పైసలు.
చెక్ చేస్తా నేను, ఇలా అయిపోయిన తర్వాత వచ్చి చెక్ చేస్తా.
జర పుణ్యాన్ని చూసుకో ఇక నువ్వు. ఒకటి.
చేస్తా don't worry. మీరు రైతుల కోసం నేను ఖచ్చితంగా హెల్ప్ చేస్తా.
అదే అడుగుతున్నావురా. సరే సరే.
అలా రాజేంద్ర
వీళ్ళ రెండు రెండు వేయించినాం వరి వీళ్ళ
రెండు దాని ఈ గుండెల పడ్డది దానేకు.
ఎనగుండాల పడ్డదని నమ్మకం అనిపించింది.
అని చెప్పే మీరు
నమ్మకం ఇచ్చే పైసలు పోతావా సరే అని.
అలా రాజేందర్ కూడా నమ్మకం చెప్పిండు. మా సార్ చూస్తారంటే సరే చూస్తే పైసలు దానే.
అలా దానే కొడుకు రాజేందరు.
లక్షల షాపు
రాసిన ఇది.
రాయ్ ఎంత నెంబర్ అది చిన్నాడు పెట్టు. రైతులు ఇంకా ఈ రేఖంప ఎక్కడ రేఖంప అండి ఇది. ఇక్కడ చింత చెట్టు ఉంది, వేప చెట్టు ఉంది, పుట్టగడ్డ ఉంది. ఈ పుట్టగడ్డ అనేది భూమి లోపల ఉన్న సారవంతమైన మట్టిని బయట తీసుకొస్తుంది. సారవంతమైన మట్టి ఉన్నదంటే అక్కడ నీటి నిల్వలు ఎక్కువగా ఉంటాయని అర్థమే, కరెక్టే అది. మరి ఇది భూమి ఉపరితలం మీద ఉంది. భూమి లోపల ఏముందో తెలుసుకోవాలంటే మన దగ్గర ఉన్న జియో స్కానర్స్ సహాయంతో మన భూమి లోపలికి కరెంటు పంపించి మనం తెలుసుకుంటాం భూమి యొక్క సబ్ సర్ఫేస్ డెప్త్ ఏ విధంగా ఉంది, మరో ఎంత లోతులో ఉంది, అసలు నీటి నిల్వల్ని కలిగి ఉందా లేదా అనే విషయాన్ని తెలుసుకోవడం కోసం ఈ ప్రయోగం చేస్తున్నాం. మీరు కూడా ఏదైతే ప్రయోగాలు చేసి మీరు బోరు పొక్కలు వేసుకుంటారో అన్ని సందర్భాల్లో సక్సెస్ కాకపోవచ్చు. ఒకవేళ అక్కడ ఒక కట్టెపుల్లతో పెట్టుకున్నారు అనుకోండి, లేకుంటే మీకు నచ్చిన దగ్గర పెట్టుకున్నారనుకోండి, అక్కడ ఇది పెట్టి చెక్ చేస్తే ఎంత లోతులో వాటర్ ఉండే అవకాశం ఉంది అనేది ఒక 90% వరకు తెలుసుకోవచ్చు. ఇప్పుడు మీరు మా ఛానల్లో చూసిన బోర్లు వేసినవన్నీ ఇలాంటి ప్రయోగాలు చేసి చెప్పినవే. కాబట్టి మీరు సైంటిస్టులను నమ్మి ప్రయోగాలు నిర్వహించుకుంటే, మీ భూమి లోపల భూభౌతిక పరీక్షలు చేసుకుంటే సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఫెయిల్ అయితే ఎందుకు ఫెయిల్ అవుతుంది అని తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు. ఓకేనా? నా వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చకుంటే డిస్లైక్ చేయండి. సైన్స్ని ఎందుకు నమ్మాలో అడగండి. మీ పిల్లలు ఎవరైనా జియాలజీ సబ్జెక్ట్ చదువుకొని జీవితంలో స్థిరపడాలి అని అనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. వస్తే వర్క్ నేర్పిస్తా. జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగడానికి జియాలజీ అనేది ఒక మంచి మార్గంగా ఉండే అవకాశం ఉంటుంది. నా ఫోన్ నెంబర్ 7659095430, 9866752507. Thank you.